ఎవరి పేరు చెప్తే ఇటు ప్రభుత్వం అటు ప్రజలు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బ్రతుకుతారు. ఎవరు వస్తున్నారంటే పాలు తాగే పసిపిల్లల నుండి పళ్ళుడిపోయే ముసలాల వరకు గచ్చ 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 వెనుకుతారు. అతడే అతి వీర భయంకరుడు, శూద్రుడు, మహేంద్రుడు.
హలో ఏంజల్, పగటిపూట కోసం ఎదురు చూస్తున్నావా లేక నాలాంటి యంగ్ హీరో కోసం కళ్ళు కంటున్నావా?
ఏ మిస్టర్, ఎవరు మీరు?
ఎవరంటే ఏమి చెప్పను. నీ అందం చూసి మట్టి పోగొట్టుకున్న మహేంద్రనే.
చూడు మిస్టర్, నువ్వు మహేంద్రుడు ఎవరైనా దేవేంద్రుడు ఎవరైనా నాకు అనవసరం. మర్యాదగా బయటికి వెళ్ళండి.
ముక్కు మీద కోపంతో మిసమిసలాడుతున్న మల్లేశ్వరి, అంత తొందరపడకు. నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను.
వినకపోతే వెళ్ళి ఉరేసుకుని చావు, అంతేగా నన్ను విసిగించుకో. వెళ్ళు.
మిస్ మోహన్ సుందరి,
నా పేరు లక్ష్మి, మాటలు జాగ్రత్తగా రాని.
మాటలు ఎలా మాట్లాడాలో నేర్పితే నేర్చుకుంటా కదా. నీ మాటలతో నా మనసంతా నిండిపోయింది.
అయితే వెళ్తున్నాను.
అగ్గో అప్పుడే అంత తొందర అయితే అలా? లక్ష్మి, గులాబీలా గుమాయిస్తున్నా నీ అందం చూసి నన్ను పిచ్చివాణ్ణి చేసింది. మర్యాదగా నా మాట విని నా కోగిల్లో చేరుకో.
మిస్టర్ మహేంద్ర, ఆడవాళ్ళతో ఎలా మనం నేర్చుకో. నీలాంటి రోడ్ సైడ్ రోమియోలకి అలాగే కనిపిస్తారు.
లక్ష్మి, ఇది నీ తప్పు కాదు, నిన్ను సృష్టించిన బ్రహ్మదే. ఈ సృష్టిలో అందాలంతా కలపోసి కనుబొమ్మలో నిన్ను సృష్టించాడు ఆ సృష్టికర్త బ్రహ్మ.
చూడు మిస్టర్, ఈ సృష్టిలో పూసిన ప్రతి పువ్వు కూడా నీకే దక్కాలనుకునే గర్వం. నా గుండెల్లో ప్రాణం ఉండగా నీకు దక్కే ప్రసక్తే లేదు.
నాకు నచ్చిన అందమైన తోట, నాకు నచ్చిన పూలు సొంతం చేసుకుంటున్నా ఆపే.
నీ హాబీని రోడ్ల పోయి అమ్మాయికైనా చెప్పు, వింటుంది, నాకు కాదు.
ఎవరో దేనికి లక్ష్మి, నా ముందు నువ్వు ఉన్నావుగా, అందుకే నీకే చెబుతున్నా.
నువ్వు చెప్పగానే ఊ అనడానికి నేను నువ్వు అనుకున్న అమ్మాయిని కాదు.
నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నిన్ను నా హృదయ సామ్రాజ్యానికి మహారాణి చేస్తాను. ఈ మహేంద్ర మంచి పడ్డ తర్వాత మైసూరు మహారాణి అయినా బొంబాయి యువరాణి అయినా నా వదిలో చేరిపోవాల్సిందే.
మిస్టర్, అమ్మాయి కనిపించగానే ప్రేమించాలని కబుర్లు చెప్పే నీలాంటి వాళ్ళు చాలా మందిని చూశాను.
చాలా మందిని చూసావు కానీ నన్ను చూడలేదుగా.
చూడు మిస్టర్, ఒక అమ్మాయి కనిపించగానే నిన్నే ప్రేమిస్తున్నాను, నువ్వే కావాలంటే అది ప్రేమలా అవుతుంది.
ఇందులో నా తప్పేమి లేదు లక్ష్మి, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తాను కాబట్టి ఇష్టమని చెబుతున్నా డియర్. మాటలతో కాలయాపన చేయకుండా మర్యాదగా మర్యాదగా కౌగిల్లోకి రా.
మిస్టర్, నా రాజా వస్తే నీ అంత చూస్తాడు, జాగ్రత్త.
రాని రాగానే నీ కాట్రపాడు సెంటర్లో అడ్డంగా నరికి నిన్ను నా సొంతం చేసుకుంటా.
పట్టపగలు అర చేసావంటే నలుగురిని పిలుస్తాను, వాళ్ళే నీ దేహానికి శుద్ధి చేస్తారు.
శృతి మెత్తన నీ చేతులతో నన్ను దగ్గరగా తీసుకో, మర్యాదగా నన్ను కౌగిలించుకో. ఉంది.
ఓలమ్మి ఓలమ్మి ఒంటరి తుంటరి గడుసు పిల్లవే, ఒంపుల సొంపుల కన్న కంపవే, నీ గుట్టు నేనింకా పట్టానులే, నిన్నింకా ఓ పట్టు పడతానులే. అరే ఓలమ్మి ఓలమ్మి ఒంపుల సొంపుల కన్న కంపవే, ఒంటరి ఒంటరి గడుసు పిల్లవే, నీ గుట్టు నేనింకా పట్టానులే, నిన్నింకా ఓ పట్టు పడతానులే. అరే ఓలమ్మి ఓలమ్మి ఒంపుల సొంపుల కన్న పిల్లవే.
చిటిపిడలాడిన దానా నేను పిడిగుడులాడించేనా, నీ మొగరైన పొగరంతా దించెయ్యనా. చిటిపిడలాడిన దానా నేను పిడిగుడులాడించేనా, నీ మొగరైన పొగరంతా గురే గురే కొండెక్కి కూకున్న కుర్రదానా, గూడెక్కడుండాదే వెర్రిదానా, నేనే నిన్ను గూటికి నేను రప్పించానా, అరే నేనే నీకు ఈడు జోడుని మెప్పించానా. అరే ఓలమ్మి ఓలమ్మి ఉంటే గుంటెడు గడిచి పిల్లవే. అరే చిక్కన చిక్కన నడుము నా చేతికి చిక్కన క్షణము, నేను చూడాలి పులకించు నీ అందము. అరే నేను చక్కని చిక్కన నడుము నా చేతికి చిక్కిన క్షణము, నేను చూడాలి పులకించు నీ అందము. పారాలో పోతుంది ముద్దుగోము, కళ్ళల్లో ఉన్నది కన్నెమోము. అర నీకు నాకు కలిసేస్తుంది ఆనందము, అర నిన్ను నన్ను కలిపేస్తుంది భార్య భర్తల బంధం. ఓలమ్మి ఓలమ్మి వంద వందల గడిచి పిల్లవే, వంపుల సింపుల కన్న కంపులు, నీ గుట్టునే నిత్య పట్టానులే, నిన్నింకా పట్టు పెడతానులే. అరే ఓలమ్మి ఓలమ్మి వంపుల సొంపుల కంచి వంటుడు.
ఇలాంటి సమయంలో ఇలాంటి అందగతులనే కామన్ డైలాగ్.
పేదల పాలిటి పనిడి, పేదల కోసం అహర్నిశలు కష్టపడే రాజా.
ఎవడు రా నువ్వు? మంచి మూడ్లో ఉన్నప్పుడు వచ్చి మూడంతా ఖరాబు చేసావు.
ఒరేయ్, నీలాంటి కొవ్వెక్కిన కుర్రోళ్ళ కాళ్ళు నీళ్లు వంచడానికి వచ్చిన పల్లనాటి సింహాన్ని కాట్రపాడు పులి పెట్టని
డైలాగ్స్ అదరు కొడుతున్నావు, నువ్వేమైనా దీని లవర్వా?
కనిపించట్లా కలేజ గల కొదమ సింహాన్ని, నీలాంటి రౌడీ పల్లట రౌడీ సింహాన్ని, టోటల్ గా రాజాని.
ఏ రాజా, ఈ మహీంద్ర సంగతి తెలియక మాట్లాడుతున్నావు. ఈ మహీంద్ర పేరు చెబితే ముంబై నుండి మాచర్ల వరకు అందరికీ హడాల్ హడాల్.
అసలు రాజా పేరు చెబితే పత్తిపాడు నియోజకవర్గం నుండి అమరావతి అసెంబ్లీ వరకు అడాల్ అడాలు పుడుతుందిరా.
ఏ రాజా,
మర్యాదగా నుంచి పోతే నా చేతిలో చస్తావు.
ఏ రాజా, అనవసరంగా నాతో విరోధం పెట్టుకొని నీ ఆయుష్ తగ్గించుకోకు. ఈ ఆల్ ఇండియాలో ఎక్కడైనా నా మనుషులు నీ ఎంత చూస్తారు.
రే మహేంద్ర, రాయలసీమ నీరు దగ్గర పడినది రాయలసీమ రక్తసీమలోనే నీలాంటి ఫ్యాషన్లోనే ఈ సీమ ఎలా తయారైంది. మర్యాదగా నా చేతుల నుంచి తప్పించుకో.
ఓకే రాజా, నీతో గొడవ పెట్టుకునే ఉద్దేశం నాకు లేదు. వెళ్ళి వస్తా, మళ్ళీ వస్తా.
ఏవండి, మీరు రావడం కాస్త ఆలస్యం ఉంటే నా బ్రతుకు ఏమైపోతుందో తెలుసా?
లక్ష్మి, ఈ రాజా ఉండగా నీ మీద ఏగ కూడా వాళ్ళనేమను.
అయినా నువ్వెప్పుడు ఇంతేనండి, చెప్పిన టైంకే రారు.
లక్ష్మి, హాస్పిటల్లో పేషెంట్ చూసుకుని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, ఏమనుకోకు డిఆర్.
అంతేలేండి, మీకు ఎప్పుడు ఆ పేషెంట్లో హాస్పిటల్ గొడవే కానీ మీకోసం ఒక అమ్మాయికి ఎదురు చూస్తుందని దాని గురించి వెళ్ళాలన్న జ్ఞానమే ఉండదు.
లక్ష్మి, నా గుండెల్లో విడిచిన అనురాగ దేవత నువ్వు, నా పాలిటి విజయలక్ష్మి నువ్వు.
రాజా, ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నాను. కన్నవాళ్ళు ఎవరు లేకపోయినా నన్ను మీ పాదాల చెంత చేర్చారు, మీ గుండెల్లో పెట్టుకున్న స్థానం ఇచ్చారు. మీలాంటి మంచివారు దొరకడం నేను చేసుకున్న అదృష్టం.
లక్ష్మి, నీలాంటి మంచి మనసు గల అమ్మాయి దొరకటం నాకెంతో అదృష్టం. అయినా ఈ సమయంలో ఇంత సైలెంట్గా ఉండటం ఏం బాగోలేదు.
మరి ఏం చేయమంటారో చెప్పండి.
ఏముంది, ముచ్చటగా 3 ముద్దులు 6 కౌగులిస్తే సరిపెట్టుకుంటా.
ఆహా, అవన్నీ పెళ్ళైన తర్వాతే, ఇప్పుడేం కుదరదు.
అప్పటిదాకా ఆగలేండి యార్.
ఆగాలండి, తప్పదు మరి.
లక్ష్మి, నీకు గుడ్ న్యూస్.
ఏమిటండి అది?
ఈరోజు కాట్రపాడు శివాలయంలో మన పెద్దల సమక్షంలో నిన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అది చెబుదామని ఇక్కడికి వచ్చాను.
రాజా, నిజంగా మంచి వార్త చెప్పారు. ఈ రోజు కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నానండి. ఇన్నాళ్ళకి నా కలలు పండాయి.
ఎదురు చూస్తూ ఉండటమేనా, ఇచ్చేది ఏమైనా ఉందా?
మీరు భలేవారే, ఇవ్వడానికి నా దగ్గర ఏముంది?
ఇవ్వాలే కానీ ఏదైనా ఇవ్వచ్చు.
పోండి.
లక్ష్మి, అలా సిగ్గుపడితే ఎలా? ఈ మల్లెల వాసనలో రగిలిపోతున్న నీ యవ్వన సౌందర్యాన్ని చూసి మన కౌగుల్లో కలిపేస్తే ఈ రోజంతా పండుగ చేసుకుందాం.
అబ్బా ఉండండి, ఎవరైనా చూస్తారు.
చూడని వాళ్ళు కూడా ఇంటికెళ్ళి ప్రాక్టీస్ చేస్తారు. ఇక నేను ఆగలేండి యార్.
ఈ వివాహ సమయంలో ఈ నూతన వధువరులను ఆశీర్వదించడానికి వచ్చిన పంతులు గారు ఇంకా ముహూర్తానికి లేటుగా వచ్చినట్టున్నారు. పంతులు గారు మధ్యలో ముహూర్తాన్ని పెట్టడానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ వివాహానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, బంధుమిత్రులకు, అదేవిధంగా మా ఆహ్వానం మన్నించిన గోపి వివాహానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమాంజలి. ఈ చక్కటి వధువుని ఆశీర్వదించవలసి వెళ్ళవలసిందిగా, డ్రామా అయిపోయేంత వరకు చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పెళ్లి పెద్దగా కాటూరి మార్కండేయులు గారు మన మధ్యకు వచ్చారు. ఈ జంటను కలపడానికి వారిని సాదరంగా ఆహ్వానిస్తాం. చూడముచ్చటగా ఉన్న ఈ జంటని మరొకసారి కల్లారా తిలకిద్దాం. ఈ చక్కటి వధువరుల్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన గాంధీ బొమ్మ సెంటర్ యూత్ కుర్రవాళ్ళు, అదే విధంగా పెళ్లిని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. దేశం నలుమూల నుంచి వచ్చినటువంటి ప్రేక్షకులకు, అదేవిధంగా నూతన వధువరులను ఆశీర్వదించడం వచ్చిన ప్రతి ఒక్కరికి
పంతులు గారు ముహూర్తం టైం అవుతుంది కానీ అది త్వరగా.
గట్టిమాలో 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 గట్టిమాలో. ఇప్పుడే పెళ్లి కుమారుడు తరపున 200 సమర్పించారు. పెళ్లి కుమారుడు కానుక 200 గోపికి సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు ఎలవెల కాపాడుగాక. ఆలా చంద్రరావు గారు పెళ్లి కుమార్తెకి 1116 సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు ఎల్లవెల్ల కాపాడుగాక.
కళ్యాణం కమనీయం.
విడిపోము మనము ఈ ఎడబాటు క్షణము, ఆ పైన కళ్యాణము.
కోకిల కోకిలకు అన్నది,
వేచినామని ఓయన్నది,
దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచాను.
ప్రియ ప్రియ జై భవ కౌగిళ్ళలో,
సఖి సఖి సుఖీ భవా సందెళ్లలో.
కోకిల కోకిలకు అన్నది,
ఆహా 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 వేచినామని ఓయన్నది.
ఆహా ఆహా.
గుండె గుటిలో నిండిపోవా, ప్రేమ గువ్వలాగా ఉండిపోవా.
ఏడు అడుగులా తోడు రావా, జన్మ జన్మ నందు నీడకావా,
లోకం మనలో గిలిగా,
కాలం మన కౌగిలిగా,
వలపే శుభ దీవెనగా,
బ్రతుకే ప్రియ భావనగా,
ఆకాశాలే అందే వేళ ఆశలు తీరెనుగా.
కోకిల కోకిల అన్నది ఆహా ఆహా.
వేచినామని అన్నది.
ఓ
ఆహా ఆహా ఆహా.
వారు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు బామా.
వేళతాళలు ఏలనమ్మా, వీలు లేనిదంటూ లేదులేమ్మా.
మనమేలే ప్రేమికులం,
మనదేలే ప్రేమ కులం,
కాలాన్ని ఆపగలం,
మన ప్రేమను చూపగలం.
కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుందమ్మా. కోకిల కోకిలకు అన్నది,
వేచిన ఆమని ఓయన్నది.
దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచాను.
ప్రియ ప్రియ జయీ భవ కౌగిళ్ళలో.
సఖి సఖి సుఖీ భవా సందిళ్ళలో.